400 పైగా సినిమాలతో కేరళలో తిరుగులేని స్టార్డమ్ సొంతం చేసుకున్న మమ్మూటిని మలయాళం మెగాస్టార్ అని ఊరికే అనరు. 70 సంవత్సరాల వయసు దాటినా కూడా విశ్రాంతి అనేది లేకుండా సంవత్సరానికి ఇప్పటికీ కనీసం 3 సినిమాలు రిలీజ్ ఉండేలా చూసుకుంటున్న ఈ సీనియర్ స్టార్ హీరో పాత్రల పరంగా చేసే రిస్కులు మామూలుగా ఉండవు. తాజాగా విడుదలైన bramayugam సినిమాలో షాకింగ్ క్యారెక్టర్తో ఆడియన్స్ ని విభ్రాంతికి గురిచేశారు మమ్ముట్టి గారు. క్రూరమైన హావభావాలు డిమాండ్ చేస్తూ ఒంటి మీద సగం బట్టలు కూడా లేకుండా 2.5 గంటలు ఒకే కాస్ట్యూమ్ కి ఒప్పుకోవడం అంటే మామూలు మాట కాదు. దాన్ని అలవోకగా చేశారు మమ్ముట్టి గారు. ముఖ్యంగా క్లైమాక్స్ లో తన నిజ స్వరూపం బయటపడే సన్నివేశంలో ఆయన ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ ఒక రెఫరెన్స్ లాంటివి. గత సంవత్సరం కాదల్ the core సినిమాలో స్వలింగ సంపర్కుడుగా నటించి బేష్ అనిపించుకున్న మమ్ముట్టి గారు ఇంత తక్కువ గ్యాప్లో bramayugam సినిమా రూపంలో మరో షాక్ ఇవ్వడం గమనార్హం. 3-4 దశాబ్దాల పాటు టాలీవుడ్లో అనుభవం ఉన్న కొందరు స్టార్ హీరోలే సొంతంగా డబ్బింగ్ చెప్పుకోలేని స్థితిలో ఉంటే మమ్ముట్టి గారు మాత్రం bramayugam సినిమాలో క్లిష్టమైన తెలుగు పదాలు నేర్చుకునే మరి సొంతంగా గొంతు వినిపించడం మరో విశేషం. యాత్ర 2 సినిమాలో కూడా ఇలాగే చేశారు మమ్ముట్టి గారు. ఇలాంటి కమిట్మెంట్ వల్లే మమ్ముట్టి గారు ఇంత యాక్టివ్గా ఉండడానికి కారణమేమో. మన దగ్గర చిరంజీవి, బాలకృష్ణ లాంటి అగ్ర హీరోలు లేట్ ఏజ్లోనూ హుషారుగా సినిమాలు చేస్తున్నారు. కానీ ప్రయోగాలకు మాత్రం దూరమని చెప్పాలి. ఎందుకంటే మాస్ వర్గాల్లో బలమైన స్టార్ పవర్ను సృష్టించుకున్న వీళ్ళు మమ్ముట్టి తరహాలో ఎక్స్పెరిమెంట్లు చేస్తే నిర్మాతలు భారీగా నష్టపోతారు. కాదల్ the core, bramayugam cinema లాంటి వాటిలో కనీసం ఊహించుకోవడం కూడా చాలా కష్టమే. దానికి తోడు రాష్ట్రాల వారీగా ఆడియన్స్ అభిరుచిలో ఉన్న తేడా కారణంగా కూడా తెలుగులో అలాంటివి ఆశించలేం. ఇలా డబ్బింగ్ సినిమాలతో మనం సర్దుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.